విశ్వం నాకు నిరంతరం డబ్బు సరఫరా చేస్తుంది. Thank you universe, thank you money. విశ్వం నాకు నిరంతరం డబ్బు సరఫరా చేస్తుంది. Thank you universe, thank you money. విశ్వం నాకు నిరంతరం డబ్బు సరఫరా చేస్తుంది. Thank you universe, thank you money. నా జీవితంలో డబ్బు సులభంగా ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. నా జీవితంలో డబ్బు సులభంగా ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. నా జీవితంలో డబ్బు సులభంగా ప్రవహిస్తుంది. Thank you universe, thank you money. నేను డబ్బుతో సమృద్ధిగా ఉన్నాను. Thank you universe, thank you money. నేను డబ్బుతో సమృద్ధిగా ఉన్నాను. Thank you universe, thank you money. నేను డబ్బుతో సమృద్ధిగా ఉన్నాను. Thank you universe, thank you money. నాకు ఎప్పుడూ మంచి జరుగుతున్నందుకు, నా ప్రతి ఆలోచనలు డబ్బు వైపు ప్రయాణించేలా చేస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నాకు ఎప్పుడూ మంచి జరుగుతున్నందుకు, నా ప్రతి ఆలోచనలు డబ్బు వైపు ప్రయాణించేలా చేస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నాకు ఎప్పుడూ మంచి జరుగుతున్నందుకు, నా ప్రతి ఆలోచనలు డబ్బు వైపు ప్రయాణించేలా చేస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నా వద్దకు అనేక మార్గాలలో సంపద వచ్చి చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నా వద్దకు అనేక మార్గాలలో సంపద వచ్చి చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నా వద్దకు అనేక మార్గాలలో సంపద వచ్చి చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బుకి కృతజ్ఞతలు. నేను నా ఆదాయాన్ని గొప్పగా పెంచుకోవడానికి అన్ని విధాల అర్హత కలిగి ఉన్నాను. Thank you universe, thank you money. నేను నా ఆదాయాన్ని గొప్పగా పెంచుకోవడానికి అన్ని విధాల అర్హత కలిగి ఉన్నాను. Thank you universe, thank you money.
నేను నా ఆదాయాన్ని గొప్పగా పెంచుకోవడానికి అన్ని విధాలా అర్హత కలిగి ఉన్నాను. Thank you universe. Thank you money. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలుగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, మనీకి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలుగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, మనీకి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలుగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, మనీకి కృతజ్ఞతలు.